కొత్త సినిమా ఏమైనా చేస్తున్నావు ఇంకా?
చేతలేదు సార్, అవకాశాలు వచ్చినాయి కానీ పోలేదు సార్.
అవకాశాలు ఏం వస్తలేవా?
కొంచెం ఆయన మంచిగా లేడు కదా సార్ అప్పుడు.
చల్లగా అవుతుంది.
ఇక ఆయన చనిపోయిన కాంచి కొంచెం నేను ఎక్కువ చేయలే, ఇక నేను పోలే. వచ్చినాయి ఒక్క ఖమ్మం నుంచి ఒక్కళ్ళు చేసిండ్రు ఫోన్, వస్తావా అమ్మ అంటే నేను ఇప్పుడు రానన్ను. ఇక వాళ్ళు రాలే. హైదరాబాద్ నుంచి ఇద్దరు చేసిర్రు, పోలే.
పోలే.
ఇక ఒక్కటే మాట అన్న,
దుగ్గొండికి పోతారు ఈ మధ్య, దుగ్గొండికి పోతలేవా మొత్తానికి?
పోతలేదు సార్.
ఎందుకు?
ఇక మంచిగా అనిపించలేదు. ఆడికి పోతే ఆయన జ్ఞాపకాలు వస్తున్నాయి బాగా జ్ఞాపకాలు.
ఆయన జ్ఞాపకాలు ఊకే.
ఆయనని ఇంట్లోకి తీసుకొచ్చి ఘోరంగా బాధపడ్డా సార్ నేను. ఘోరమైన బాధ అంటే అదే బాధ. ఇక ఎండకు, ఈ ఎండాకాలం వస్తే ఎండకు ఓపపోయేది బాగా మంట మంట.
ఇప్పుడు మొన్న హైదరాబాద్లో పొన్నం ప్రభాకర్ సార్ ఇట్లా ఇల్లు జాగా అన్నారు కదా, ఏమైనా వచ్చిందా? ఇక్కడ వరంగల్ ఇప్పిస్తా అన్నారు కదా, ఒకటి ఇస్తానన్నారా?
ఇస్తానన్నాడు సార్. సార్ ఇస్తానన్నాడు కానీ ఇంకా ఒక సారు అలా చేసే సారు రిటర్న్ అయిందట, దాని గురించి ఆగిపోయింది. కొమరమ్మ నేను ఇప్పిస్తా, నేను ఇయ్యకుండానైతే ఉండను, నేను అన్న మాట తప్ప అని ప్రజలు సూత లోకాన లోకం అందరు సూత పొన్నం ప్రభాకర్ సార్ అంటే తప్పడిగా తప్పగా సరే నీకు ఇల్లు కట్టిస్తాడు, జాగిస్తాడు, తప్పదమ్మా అంటాను.
ఓకే ఓకే, ఇప్పిస్తా అన్నారు. కట్టిస్తాడు. కొండ సురేఖ మేడం కలిసిన ఎప్పుడైనా? ఇక్కడ మినిస్టర్ ఉంటుంది కదా, కలిసిందా ఏమన్నా?
కలిసిన
అమ్మ ఏమన్నది?
అమ్మ నాకు ఒకసారి పోయినా, అమ్మ నువ్వు అక్కడ మొగిలుండంగా పోయినా, మొగిలు చచ్చిపోయినాక పోలే, పోతా ఒకసారి పోయి అమ్మని కలుతా అని సీతక్క మేడాన్ని సుత కలిసిన. ఎక్కడ కొత్తగూడ.
సీతక్కను ఏమన్నా? సీతక్క ఏమన్నది?
ఏమన్నది, ఏమన్నా చేసుకుంటామమ్మా, నువ్వు ఏదన్నా రాసుకొచ్చి నాకు ఇయ్యి, నువ్వు ఏది చేస్తావో నీకు అది చేస్తామ్మా
నీకు రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక పెన్షన్ ఇచ్చారు కదా నెలకి, ఇప్పుడు ఎంత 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 మంజూరు చేసారు పెన్షన్? సీఎం రేవంత్ రెడ్డి సార్ నౌకరు ఇప్పుడు ముఖ్యమంత్రి అయినాక మన పెన్షన్ మంజూరు చేసారు తెలుసా నీకు?
చేసిండు సార్.
ఎంత ఎంత వస్తుంది నెలకు?
అంటే ఇంకా రాలేదు,
రాలే. ఎంతనట?
వచ్చే నెల కాంచి వస్తుందమ్మా అని అన్నారు. నెలకు 10,000
నెలకు 10,000. ఇంత అంత ఉప్పోసకు జర ఇంత ఆదుకున్నట్టే కదా.
ఆదుకున్నాడు సార్.
ఏం చెప్తావు రేవంత్ రెడ్డి సార్కి? ఏం చెప్తావు పింఛన్ ఇచ్చినందుకు?
రేవంత్ రెడ్డికి నా తల వంచి ధన్యవాదాలు చెప్తున్నా అని. పొన్నం ప్రభాకర్ సార్ నా తండ్రి, నా దేవుడు, నా బంగారు తండ్రి, నా ఆపదలు కత్తుకున్న తండ్రి, మా కష్టాలు చూసిన తండ్రి, ఆ తండ్రికి ధన్యవాదాలు నా తల వంచి అందరికీ, ఆ సార్లకి అందరికీ నేను
దేవుడు అందరికి. కానీ నువ్వు అదృష్టవంతు అమ్మ, ఎందుకంటే పాత కేసీఆర్ సార్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ కళను మెచ్చుకున్నాడు, మరి రేవంత్ రెడ్డి సార్ వచ్చినా కూడా ఇంత సాయం చేస్తుండు, చేసిండు
చేసిండు. నేను ఆ సార్ని కలవాలంటే పొన్నం ప్రభాకర్ సారు పర్మిషన్ తీసుకుంటేనే ఆ సార్ అయితేనే నాకు కల్పితం చేస్తాను.
ముఖ్యమంత్రి గారు.
నేను పోయి కలవాలి ఆ సార్ని.
ఎప్పుడు కలుస్తున్నావు ముఖ్యమంత్రి గారిని?
ఈ 10-15 రోజులు పోతా సార్, పోతా.
పోతావా? రాణిస్తారా? పెద్ద పెద్ద బంగులు ఉంటుంది, ముఖ్యమంత్రి దగ్గర రాణిస్తారా పోతే?
ఆ సారు దయ ఆ సార్ దగ్గరికి అయితే ఈ పొన్నం ప్రభాకర్ సార్ దగ్గరికి నా తండ్రి దగ్గర
పోయి ఏం చెప్తావు రేవంత్ రెడ్డి సార్ దగ్గరకు ఏం అడుగుతావు? ఏం కలిసి
ఏమడుగుతా సారు, మరి గిట్లా బలగం సినిమాలో పాట పాడిన సారు నేను అని చెప్తా.
చెప్తావు.
చెప్తే ఆ సారు అమ్మ నీకు పింఛను పెట్టిన కదా అంటాడు.
అంటాడు.
సారు పింఛను పెట్టిన కానీ నాకు ఒక్క జాగా ఇల్లు ఒక్క నా పిల్లలకు, నా కొడుకు సుత బీపీ షుగర్ వచ్చింది సారు, ఆయనకు సుత చాలా డమ్ముగున్నాడు సారు, నీ పేదరాలు సారు అని కాళ్ళు పట్టు
అడుగుతావు. రేవంత్ రెడ్డి అన్న ఒకసారి మీ అభిమాని మా కొమరమ్మను ఒకసారి ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఇవ్వండి, నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
సార్.
పోతావా? 15 రోజులు పోతావా?
పోతా సార్,
కొన్ని ప్రభాకర్ అన్నకి చెప్తా, పొన్నం ప్రభాకర్ అన్నకి తీసుకుపోతాడు.
చెప్పండి చెప్తా సార్, దండం పెట్టు సార్. నాకు ఒక్క దేవుణ్ణి ఒక దేవుణ్ణి చూసినట్టు అనుకో ఇక.
చాయ్ మంచిగా ఉందా మీ హోటల్లో?
బాగుంటుంది సార్.